హలో అండి, Varighedu Vari Vantalu YouTube channel. నేను మీ సాయి ధనలక్ష్మి. ఈ గ్లాస్లో పోసేది ఏంటనుకుంటున్నారా? జ్యూస్ అండి, avocado juice. చాలా చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకి నచ్చేటట్టు ఐస్ క్రీమ్ వేసి మరీ చేశానండి. అద్రిపోద్ది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా నచ్చుతుంది. అవకాడో జ్యూస్లో ఎన్ని ప్రయోజనాలండి, ఒకటి రెండు కాదండి. ఐరనే కాదు, విటమిన్సే కాదు, చాలా అనమాట. మనకి జుట్టు ఊడిపోవడం తగ్గుతుందంటండి ఈ జ్యూస్ తాగితే. చాలా బాగుంటుంది అసలు. ఎన్ని పోషక విలువలు ఉన్నాయంటే అన్ని ఉన్నాయంటండి. నాకు అవన్నీ నేను చూస్తే నాకైతే ఆశ్చర్యపోయాను అనమాట అండి. ఏంటి అవకాడో ఎంత మంచిదా అని అనిపించింది. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వీడియో మొత్తం చూడండి, మీకు బాగా నచ్చుతుంది. నేను ఒక అవకాడో తీసుకున్నాను. అవకాడో గ్రీన్ కలర్ కాదండి, ఇలా కొంచెం బ్లాక్గా, అంటే కొంచెం డార్క్ గ్రీన్ అనమాట. అలా ఉండేది తీసుకోవాలంట, అంటే బాగా అయ్యింది అనేటట్టు. కానీ చాలా చిన్న అవకాడో దొరికిందండి నాకు రిలయన్స్లో. అది పెద్ద సైజ్ ఏం కాదు, నాకు 2 గ్లాసులు అంటే 2 గ్లాసులు అయింది అంతే. జ్యూస్ అయితే ఇలా కట్ చేసేసుకోవాలి. మధ్యలో ఒక చిన్న దాన్ని గింజలాగా ఉంటుందన్నమాట అండి, ఇత్తనము. అది ఇలా మధ్యలోంచి తీసేసుకోవాలి. ఇది ఎంత చక్కగా అండి, స్పూన్తో ఇలా తీస్తే వచ్చేస్తుంది అసలు కేక్ లాగా. నాకు అది తీస్తుంటేనే భలే అనిపించింది. ఏంటి ఇది కట్ చేస్తుంటే గట్టిగా ఉంది కదా, మనకు అది వస్తుందా లేదా అనేది ఒక డౌట్ ఉండిపోయిందనమాట. అలా ఏం లేదు, మనం ఇలా స్పూన్ పెట్టగానే కేక్ వచ్చినట్టు చక్కగా వచ్చింది, కప్పులాగా. చూసారు కదా దాని తొక్క, ఇది ఎంత అందంగా వచ్చేసిందో. ముక్కల్లాగా చేసేసుకుని మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం. అలాగే దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ అండి. డ్రై ఫ్రూట్స్ ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం వేసుకోవచ్చు, వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు అనుకోండి. కానీ డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే ఖర్జూరం ఉంటుంది కదా, ఆ ఖర్జూరం తీసుకున్నాను. మనకి ఆ స్వీటే సరిపోతుందండి. అలాగే ఒక 8 జీడిపప్పులు, 8 బాదం పప్పులు తీసుకున్నాను. చక్కగా ఈ అవకాడోని ముక్కల్లాగా చేసేసుకుని మనం మిక్సీ పట్టేసుకుందాం. నాకు అవి ముక్కలు కోస్తున్నప్పుడు ఎలా అనిపించిందో తెలుసా అండి, మీకు ఒకటి చూపిస్తాను చూడండి. అది కెమెరాకు చూపిస్తున్నాను అనమాట. ఆవకాయ పచ్చడి పట్టేటప్పుడు ఆవకాయ ముక్క ఉంటుంది కదా, సేమ్ నాకు ఆ ఫీలింగ్ కలిగింది అనమాట. ఆ ముక్క నిన్ను ఇంత అందంగా ఎలా వండిస్తానని దాన్ని ముక్కలు కట్ చేసేసి ఒకటి అప్పుడే నోట్లో పడేసుకున్నాను అనమాట అండి. టేస్ట్ అసలు అంటే ఇప్పుడు వరకు అయితే నేను అవకాడో ఎలా ఉంటుందో టేస్ట్ అయితే చూడలేదండి. ఎలా ఉంటుందో చూద్దామని తిన్నాను. టేస్ట్ అయితే ఏమీ ఉండదండి, అంటే తీపి ఉండదు, పులుపు ఉండదు, వగరు ఉండదు, నార్మల్గా ఉంటుంది అనమాట. అంటే ఒక రకంగా చెప్పాలంటే స్వీట్నెస్ లేని దాన్ని ఏమంటారు, సపోటా ఉంటుంది చూసారా, స్వీట్గా లేని సపోటా చప్పగా ఉంది అని అనుకుంటాం, సేమ్ అలా అనిపించింది నాకైతే. అలాగే ఖర్జూరం ఒక 6 ఖర్జూరాలు తీసుకున్నాను. అన్నీ మిక్సీ జార్లో వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవడమేనండి. జ్యూస్ కూడా చాలా బాగా అనిపించిందండి. ఎంత బాగా అనిపించిందంటే అంత బాగా అనిపించింది అనమాట.
సమ్మర్ వస్తుంది, పిల్లలకి ఆ కూల్ డ్రింక్స్ అని అవన్నీ పిచ్చి పిచ్చి అన్నీ ఎందుకండి అవన్నీ తాగి మనం హెల్త్ పాడు చేసుకోవడం. ఇలాంటివి చేసి ఇచ్చామనుకోండి, ఇది డైలీ చేసుకోవసరం లేదండి, 1 వీక్ ఒకసారి చేసి ఇచ్చామనుకోండి ఎంత హెల్దీ. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు అందరికీ జుట్టు దారుణంగా జుట్టు ఊడిపోవడం అండి. అవకాడోకైతే నిజంగానే అది జ్యూస్ చేసుకుని కానీ వేరేగా ఇంకా చాలా చేసుకోవచ్చు. కానీ ఏంటంటే నేను జ్యూస్ రూపంలో ఇలా చేశాను. అలా కాకుండా చపాతీలోకి, సలాడ్లోకి ఇంకా చాలా చాలా అనమాట అండి, మనం చాలా చేసుకోవచ్చు. కానీ ఏంటంటే ఇప్పుడైతే ఇంతవరకు జ్యూస్ చేసుకుందాం. చక్కగా జ్యూస్ చేసేసుకుని 2 గ్లాసులు పోసేసుకుని, నేను ఏంటంటే పిల్లలకి ఇష్టమైంది అన్నట్టుగా, అంటే పిల్లలు తినాలి కాబట్టి, అది తాగాలి కాబట్టి అందుకోసమని నా దగ్గర వెనీలా ఐస్ క్రీమ్ ఉంటే ఒక్కొక్క స్పూను దాంట్లో వేసాను అనమాట అండి. టేస్ట్ అయితే ఇంకా అదిరిపోయిందండి, చాలా బాగుంది. అంటే ఓవర్ స్వీట్ ఏం లేదు. మనం పెద్దాళ్ళు తాగాలి అలా అని అనుకుంటే కనుక ఐస్ క్రీమ్ వేసుకోవద్దు. పిల్లలకైతే ఇష్టంగా వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడిగి తింటారు, తాగుతారు అనమాట. కొంచెం సమ్మర్ కదా, స్పెషల్గా ఉంటుంది. అంటే ఇంకా స్టార్ట్ అయిపోతుంది సమ్మర్ కాబట్టి ఇలా చేసి పెట్టారనుకోండి. నేను ఖర్జూరం ముక్కలు సన్నగా కట్ చేసేసి అలా పైన డెకరేట్ చేసేసాను అనమాట అండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక కామెంట్ చేయండి. అలాగే మా వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోద్దు. టేస్ట్ అంటారా అద్దరిపోయిందండి బాబు, మామూలుగా కాదనమాట. మీరు తప్పకుండా చేసుకోండి. అవకాడో కనిపించిందంటే మటుకు అస్సలు వదలొద్దు. మనకి రిలయన్స్లో ఆఫర్లే పెడుతున్నారు ఎలాగో, ఒక అవకాడో వచ్చి 70 రూపాయలు 60 రూపాయలు ఉంటుంది. మనం వేరే ఏమన్నా కొనుక్కుంటే బోల్డ్ అవ్వట్లేదు ఏంటండి, మనకి హెల్త్కి మంచిది కదా, ఎందుకు మానాలి? తప్పకుండా చేసుకోండి.